హాయ్ అండి, welcome back to mini garden. అందరూ బాగున్నారండి? నా వాయిస్ కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు తోటకూర హార్వెస్ట్ చేస్తున్నాను. దీనికి నేను ఒక్కరోజు కూడా వాటర్ పోయలేదండి. వర్షానికి పెరిగినాయి, పెరిగినంత చాలే అని చెప్పేసి తీసేస్తున్నాను. పప్పులో వేసుకుంటాకి పనికొచ్చే అంత అయితే పెరిగాయండి. ఇంకా హార్వెస్ట్ చేశాను ఈరోజు, ఏంటో కూడా చూపిస్తాను. ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర రెండు వేశాను. బెండకాయలు కొన్ని ఉన్నాయండి, అవి కూడా కోసుకున్నాను. దీంట్లో ఇంకో కొత్త పంట ఉంది, ఏంటో కూడా చూపిస్తాను. ఇదిగోండి, రెండు పచ్చిమిరకాయలు వచ్చాయి. నేనేమనుకుంటున్నానంటే మ్యాక్సిమం అన్ని వెరైటీస్ ట్రై చేద్దాం పెంచుకోవడానికి. ఈ రోజు అయితే బుట్ట నిండిద్ది అనుకుంటున్నా. తోటకూర కోసుకున్నానండి, ఇదిగోండి బుట్ట అయితే నిండింది. సో ఫైనల్లీ మూడు రకాలైతే నేను ఈరోజు హార్వెస్ట్ చేశాను. Thank you for watching.